ఈరోజు ఓంకారంలో ముక్తికి నిదర్శనం ఓంకార దర్శనం గురించి తెలుసుకుందాం. నిత్యము ఓంకారము స్మరించాలి, కీర్తించాలి, వినాలి, జపించాలి. ఈ రీతిగా చేసే బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. ఓం అను ఏకాక్షరమే ముక్తికి ముఖ్యమగు సాధనము. స్మరణ, కీర్తన, శ్రవణ, జపాదులలో ఏ ఒక్క మార్గము అవలంబించినా బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. నాలుగు మార్గాలు అవలంబించిన వారు సాక్షాత్తు ఓంకార స్వరూపులై జీవన్ముక్తులై విదేహముక్తి పొందుతారు. కావున ఓంకార స్వామి దర్శనమే మన ముక్తికి నిదర్శనము. ఓంకారమును స్మరించవలెను. నిరంతరము ఓం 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 అనుచు స్మరించవలెను. ఓంకారార్థమునే కీర్తించవలెను. ఓంకారమును గూర్చిన గ్రంథములు చదవవలెను. ఈ గ్రంథములను పూజించవలెను. విచిత్ర భావంతో చూసి అందలి విషయమును నిత్యము పారాయణ వలె చేయవలెను. నిత్యము ఓంకార గ్రంథములను వినవలెను. ఓంకారమును గూర్చి తెలిపిన గ్రంథరాజములను చదవలేని వారు చదివించుకొని వినవలయును. అందలి అర్థము గ్రహించి నిరంతరము ఓం అని మనసా వాచ కర్మణ జపించవలెను. ఇదే బ్రహ్మప్రాప్తికి సాధనము. ఇట్టి వారలకు ఓంకార దర్శనము సుదర్శనమే. స్మరణ, కీర్తన, శ్రవణ, జపాదులలో శ్రవణము, స్మరణ, కీర్తనముల మననమనియు, జపమునే ఇది ధ్యానమనియు కూడా చెప్పవచ్చును. ఇది ఒక పద్ధతి. ఆర్షమతమునకు పవిత్ర గ్రంథములు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత వాటిని ప్రస్థానత్రయముగా ప్రాజ్ఞులు వ్యవహరించెదరు. వీటి వివరణయే పై శ్లోకమునందలి రహస్యము. ఈశ, కౌన, కథ, ప్రశ్న, ముండక, మాండూక్య, తైత్తరీయ, చాందోగ్య, బృహదారణ్యకాది ఉపనిషత్తుల ఎందలి అర్థమును గ్రహించవలెను. ఈ గ్రంథములను తానే స్వయముగా చదువుకుని అర్థమును నిర్ణయించరాదు. ఉపనిషత్తులను గురూపదేశము పొంది అర్థ విచారణ చేయవలెను. ఉపనిషత్తులందు తత్వమసి, సోహం, ప్రజ్ఞానం, బ్రహ్మ మొదలైన మహావాక్యములున్నవి. అవి గురూపదేశం వలననే శ్రవణములగును. ఏది అర్థమును వివరణమును గురువు వలన వినుటయ్యే శ్రవణము జీవ బ్రహ్మైక్యమందు నిరూపితము. గురువుగారి వలన వేదాంత శ్రవణ చేసిన ఉపక్రమ, ఉపసంహార, అభ్యాస, అపూర్వత, ఫల, అర్థనాద ఉపనిషత్తులచే ఆరు విధాల తాత్పర్య లింగాలచే ఆత్మయే పరమాత్మ అనే బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అదే అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానము. గురూపదేశం వలననే ఈ జ్ఞానం కలుగుచున్నది. కావున శ్రవణమే శ్రేయోదాయకము.
బ్రహ్మ పరిపూర్ణుడు. పూర్ణమైన బ్రహ్మ నుండి పూర్ణమైన సృష్టి పుట్టింది. అయినా బ్రహ్మ పూర్ణంగానే ఉంది. అనగా ఉన్న వస్తువు ఒక్కటే, అదే పూర్ణము. రజ్జ సర్పభ్రాంతి వలె సృష్టి భ్రాంతి. ఉన్నదొక్క పూర్ణ బ్రహ్మమే. అది త్రికాలములందు మార్పులేని నిత్య సత్యము. ఈ అద్వైత సిద్ధాంతమును మధురాతి మధురమైన మాటల మూటలతో వ్యక్తము చేసిన శాంతి మంత్రము అందరి చేతను చదవదగినది. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అది పూర్ణము, ఆది పూర్ణము. ఆ పూర్ణము నుండి ఈ పూర్ణము పుట్టినది. ఈ రీతి పుట్టినను అది పూర్ణముగానే మిగిలినది. అనగా బ్రహ్మ ఒక్కటే సత్యము. విశ్వమంతయు బ్రహ్మయే. బ్రహ్మ కన్నా వేరులేదని గుర్తించాలి. మానవుడు ఈషణత్రయము విడవాలి. ఇందులోనూ ధారేషణ, పుత్రేషణ, కన్న ధనేషణ విడుచుట ముఖ్యము. ఎవరి ధనాన్ని వాంఛించరాదు. మాగృధక స్వస్తిధనం అని ఈశావాస్యోపనిషత్తులో చెప్పబడింది. ఈ శరీరం భస్మమైనప్పుడు అమృతమైన వాయువు నీయం వేగం బ్రహ్మను ఓంగా స్మరించి ఆచరించిన కర్మలను ముమ్మాటికి ఓం రూపమైన క్రతువుగా స్మరించును. చివరికి అగ్నిదేవుని ప్రార్థించును. ఈ రీతిగా బ్రహ్మబోధ ఈశావాస్యమునందు గలదు. సామవేదమునకు చెందిన కేనోపనిషత్తు కేతో ప్రారంభింపబడినది. ఇది గురు శిష్య సంవాద రూపము. ఇంద్రియములు అని కరణ చతుష్టయము, ప్రాణములను ప్రవర్తింపచేయువాడు ఎవడని శిష్యుని ప్రశ్న, పరమాత్మని గురువు సమాధానం. ఆ పరమాత్మ జ్ఞానంచే మోక్షం కల్గును. ఈ రీతిగా ఇందు ఆత్మతత్వ నిరూపణ, ఆత్మజ్ఞాన సాధనాలు మానవ జన్మచే ఈ జ్ఞానము లభ్యమగునని, కావున ఈ జన్మను సార్థకము చేసుకొని మోక్షము పొందవలెనని చెప్పబడెను. సత్యవ్రతము, బ్రహ్మచర్యము, నిష్కామ కర్మానుష్ఠానము, తపస్సు, శమ దమాదుల వలన ఆత్మజ్ఞానం లభించునని గురూపదేశము. బ్రహ్మ విద్యను యమధర్మరాజు నచికేతుడనే బాలునకు ఉపదేశించిన విషయము కఠోపనిషత్తునందు గలదు. ఓంకారోపాసన వలననే బ్రహ్మ సాక్షాత్కారము కల్గునన్న రహస్యము ఇందు చెప్పబడినది. ఇందలి అక్షరము మంత్రమును పఠించుట సర్వులకు శ్రేయోదాయకము. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది గురు శిష్యుల సంవాద రూపము. చెప్పిన వారు తెలుసుకున్నవారు ఓంకార జ్ఞానముచే రక్షింపబడుదురు.
ఇద్దరూ దివ్యామృత స్వరూపులై వీర్యవంతులగుదురు, తేజస్వరూపులగుదురు. భేద బుద్ధి నశించి ఏకత్వమే మిగులును. త్రికరణ శుద్ధి కలిగి శాంతి కల్గును. అథర్వణ వేదమునకు చెందినది ప్రశ్నోపనిషత్తు. ఇందు ప్రశ్నలు సమాధానములు కలవు. కావున దీనిని ప్రశ్నోపనిషత్తు అందురు. వేదవేత్తలైన సత్య కామాదులు ఆరుగురు పూజ్యులైన పిప్పలాచార్యుని కొన్ని ప్రశ్నలడుగుతారు. వారు వారిచే బ్రహ్మచర్యము కొంతకాలము చేయించి తర్వాత వారికి సమాధానములు చెప్పి అవిద్య సాగరమును దాటించిరి. దేని వలన ప్రజలు పుట్టుచున్నారు అను ప్రశ్నింప సృష్టి వివరణ చెప్పబడినది. అన్నము ప్రజాపతి బ్రహ్మస్వరూపమని, అన్నము వలననే ప్రజలు పుట్టుచున్నారని సమాధానం చెప్పెను. సూర్యరశ్మి గల పగలు ప్రాణము, రాత్రి అన్నము, రాత్రింబగళ్ళు బ్రహ్మస్వరూపము. బ్రహ్మ ప్రాణసృష్టికి కారణమైనది పగలు కావున పగటి కాలమందు రతిక్రీడ నిషేధింపబడినది. రాత్రి అన్నము, ఋతుకాలమందు చేసే రతిక్రీడ బ్రహ్మ యొక్క చర్య అని చెప్పబడెను. అన్నమే బ్రహ్మ. అన్నము జఠరాగ్ని యందుగల వైశ్వానరాగ్ని వలన జరుగు క్రతువు వలన రేతస్సుగా మారును. ఆ రేతస్సు వలనే జీవరాశులు పుట్టుచున్నవి. కావున ఋతుకాలమందు ధర్మపత్నులతో రాత్రులందు చేయు రతి బ్రహ్మచర్యముగా చెప్పబడెను. ఇదే ప్రజాపత్య వ్రతము. ఇట్టి వారికి మంచి సంతానము కలుగుటయేగాక మోక్షప్రాప్తి కలుగును. శరీరములో గల దేవతలలో గొప్పవారెవరు అను రీతిగా అడిగినది రెండవ ప్రశ్న. ప్రాణము శరీరమునకు ఆధారమని సమాధానం. ప్రాణమే బ్రహ్మయని దేవతలందరూ తెలుసుకుని ప్రాణులను స్తుతించిరి. ప్రాణము ఎలా పుట్టుచున్నది మొదలుగా మూడవ ప్రశ్న. ప్రాణము ఆత్మ వల్ల కలుగుతోంది. మానవునికి నీడవలే ఆత్మకి ప్రాణం ఉన్నదను రీతిగా సమాధానము చెప్పెను. నాల్గవ ప్రశ్న జాగ్రత్, స్వప్న, సుషుప్తి, తురీయావస్థల వివరణ. సూర్యుడు అస్తమించగా అతని కిరణమును అతని యందేల ఉదయించును. సూర్యుడు ఉదయించగా బాహ్యమునకు వచ్చున్న స్వప్నమున ఇంద్రియములన్నీ మనసునందు లయమై జాగ్రత్త అవస్థలో బహిర్గతమగును. ఈ రీతిన మృదుమధురమగు ఉపమానములతో వారికి సమాధానము చెప్పెను. నీటిలో గల ప్రతిబింబము నీరెండిపోగా బింబములో కలిసినట్లుగా జీవుడు ఆత్మలో జీవుడు అనగా ఆత్మ పరమాత్మలో కలిసిపోవునని చెప్పెను. ఈ రీతిగా విచారణ చేసి జీవాత్మయే పరమాత్మయని నిరూపింపబడినది. ఆత్మప్రాప్తికి ఉపాయమేమి అను అతి ముఖ్యమైన ప్రశ్న ఐదవది. ఓంకారమే ఆత్మప్రాప్తికి సాధనము. ఓంకారమే పరబ్రహ్మ. ఈ రహస్యం తెలుసుకున్నవాడు ఓంకార ధ్యానంచే కోరిన కోరికలను పొందును, సత్సంతానము కల్గును, మంచి చదువు వచ్చును, సమస్త విద్యలందును ప్రావీణ్యము సంపాదించును, సర్వ మహిమలను పొందును. పుట్టిన సంతానము బ్రహ్మచర్యాది నియమములు కలవారై వారు తరించుటయే కాక ఆ వంశమందు 10 తరములు అటూ ఇటూ కూడా తరింపచేయుదురు అన్న సర్వరహస్యములు తెలుపుబడినవి. దుఃఖములను తొలగించుకొనుటకు ఒక్క ప్రార్థనయే మార్గమని, కావున సర్వశక్తి సంపన్నుడైన దైవమునే ప్రార్థింపుమని మూడు మతములు ముక్తకంఠంతో చెప్పినవి. విశాల విశ్వంలో జనించిన మానవాళి మనుగడకిది ఒక్కటే మార్గము. విశాల హృదయంతో విశ్వశాంతి కోరి విచారించినవాడు ఈ విశాల భావం ఏ వివేకికైనా కలగక మానదు. సంకుచిత స్వభావాలు వదిలి విశాల విశ్వం ఒకటే కుటుంబంగా తలిచిన ప్రతివాడు చెప్పే పరమార్థం అదొక్కటే. అదే ఏకమేవ ద్వితీయం బ్రహ్మ. అద్వితీయమగు బ్రహ్మ ఒక్కటియే సత్యమైనది. ఇది నూటికి నూరు పాళ్ళు యథార్థమైనది, నిత్య సత్యమైనది. కావున అట్టి నిత్య సత్యమైన ఆత్మను దర్శించాలి. గురువుల కటాక్షం మన వేదమూలకంగా వినాలి. విన్న విషయం మననం చేయాలి. ధ్యానంలో లీనం కావాలి. అప్పుడే ఆత్మ తెలియును. ఆత్మ తెలిసిందా సర్వము తెలియును. అదే సమాధి స్థితి. ఈ స్థితిలో భయం ఉండదు. దీనినే పండితులు బ్రహ్మానందమందురు. ఈశ్వరుని యందు కలిగే పరమ అనురాగమే భక్తి అని శాండిల్య మహర్షుల భక్తి దర్శనం. ఈశ్వరునే శరణు పొంది సతతము ఆయననే ప్రేమించి ధ్యానించువాడు ముక్తి పొందునని నారద భక్తి సూత్రములో కలదు. శ్రద్ధగల భక్తుడే జ్ఞానము పొందునని శివగీతలో కలదు. ఏకమూర్తి ధ్యానమే శ్రేష్టమని లీలాశుకులు కృష్ణ కర్ణామృతములో రామునిలో కృష్ణుని రూపము చూపింపుము, అప్పుడు నమస్కరించెదనని రమ్యముగా పలుకును. కావున ధ్యానము సర్వోత్కృష్టమైనది. ధ్యానంలో ఉన్నవారికి కలుగు దివ్యానుభూతి అవర్ణనీయము. వారికి బాహ్య ప్రపంచంతో పనిలేదు. శ్రీరామకృష్ణ పరమహంసగా శ్రీ రమణ మహర్షి గారు ధ్యానంలో ఉండగా వారిపై నుండి తాచుపామును పాకినను వారు చలించలేదు, వారికి తెలియదు. ధ్యానమునకు ప్రతినిధి శ్రీకృష్ణ చైతన్య స్వామి. వారు రాధాకృష్ణుల పాదపద్మములచే నిరంతరము ధ్యానించి తరించిరి. వీరందరూ వారు వీరు ధ్యానించు మూర్తులందు ఓంకారమందు గల తురీయ స్థానమగు నిశ్శబ్ద ప్రశాంత స్థితిని ధ్యాన సమాధిలో పొంది ముక్తులైరి. సర్వదర్శనములు ఓంకారమునకు పరబ్రహ్మ స్వరూపమే ఓంకారము. దీనిని ఒక్కరు ఒక్కొక్క విధంగా కీర్తించి తరించారు. శుకమహర్షి భాగవతాన్ని కీర్తించి తరించారు. అట్లే సర్వవ్యాపి అయిన బ్రహ్మస్వరూపాన్ని కీర్తించిన, వినిన, జపించిన ఫలితం సమానమే. కొందరు దర్శన గ్రంథాలు రచించారు. సంసార మూలకారణ నాశక జ్ఞాన సాధనము దర్శనమనబడును. ఆ విద్యను ప్రతిపాదించే గ్రంథములు కూడా దర్శనమందురు. దర్శన శబ్దమునకు అనేక అర్థములున్నవి. ఎవరి బుద్ధిని అనుసరించి వారు దర్శించిన విధానమును ఒక గ్రంథముగా రచించిరి. సంసార మూలమును నమ్మి ప్రమాదభూయిష్టమైన పురుష బుద్ధితో రాసిన దర్శనములే నాస్తిక దర్శనములు. వేదములనే ప్రమాణముగా నమ్మి వేద మార్గమును అనుసరించి రచింపబడిన గ్రంథములే ఆస్తిక గ్రంథములు. అవి పురుష నిర్మితములైనను వేద సామ్రాజ్యమును అంగీకరించి రచింపబడినవి. నాస్తికో వేద నిందకః అని మనువచనమే ఇందులకు ప్రమాణము. మానవుడు ముఖ్య పురుషార్థము మోక్షము. ఇది సంసార మూల కారణము. అనగా జ్ఞానము వలననే మోక్షము, ఆ జ్ఞానము వలననే సిద్ధించునని దీనిని బోధించినది అద్వైత దర్శనం. దీని శ్రవణ మనన నిధి ధ్యాస మూలమున ముముక్షువులకు మోక్షము కల్గును. కావున దీనిని తెలుసుకొనుట సాధకులకు అత్యంత ముఖ్యము. ఈ దర్శనము తెలుసుకొనుటకు పూర్వము అసలు దర్శనములెన్నియో రేఖామాత్రముగా తెలుసుకొనుటచే వాటి యందు దీనికి గల స్థానము తెలియుటయే కాక దీని అందలి సుగుణము కూడా స్పష్టపడగలదు. భోగులున్ననే యోగులెవరో గుర్తించగలం. అందరూ యోగులైనచో ప్రశ్నయే లేదు. అటులనే ఈ దర్శనములలో కొన్ని సంసార సుఖములను నమ్మి కొన్ని వేద సామ్రాజ్యములను అంగీకరించలేదు. వాటిపై నాస్తిక దర్శనము అందురు. చార్వాక, బౌద్ధ, దైవ, జైన, అర్హత, దిగంబర, సౌమ దర్శనములు. చార్వాకులు ప్రత్యక్షమొక్కటే ప్రమాణమని, సుఖమే స్వర్గమని, అది అంగన లింగనాది జన్యుమగు ముఖ్యమని, అప్పు చేసి నెయ్యి తాగాలని ఇత్యాది రీతిగా చెప్పుదురు. ఈ నాస్తిక దర్శనము హేతువాదమునకు నెలవైనది.
వైశేషిక, న్యాయ, సాంఖ్యయోగ, పూర్వ మీమాంస, ఉత్తర మీమాంసా దర్శనములకు ఆస్తిక దర్శనములు. అవి వేద సామ్రాజ్యమును అంగీకరించినవి. అవి కాక నకులీస పాశుపతము, శైవ, ప్రత్యక్షజ్ఞ, రసేశ్వర దర్శనములను అనునవి కూడా కలవు. వీరందరూ ప్రమాణములు ఆధారముగా ఈ గ్రంథరచన గావించిరి. మొత్తము ప్రమాణములు 9 గలవు. ఒక్కొక్కరు ఒక్కటి గాని అంతకన్నా ఎక్కువ గాని ప్రమాణములను గ్రహించి వారి ప్రమాణములను సాధించి ప్రబలయుక్తులతో ఇతర గ్రంథములంది అందలి ప్రమాణములను ఖండింతురు. ప్రమాణము అనగా యథార్థ అనుభవము, కరణమనగా అసాధారణ కారణము. ప్రమాదకరణమే ప్రమాణమని తర్కశాస్త్ర వ్యవహారము. గౌతమ మహర్షి మొదలు ఉదయ ఆచార్యుల వరకు గలవారు ప్రమేయ విచారమునికి ఎక్కువ ప్రాధాన్యమునిచ్చిరి. శ్రీ గంగేశోపాధ్యాయము వారి తత్వచింతామణి వచ్చిన తర్వాత ప్రమాణ విచారమునకు ఎక్కువ ప్రాధాన్యం వచ్చినది. ప్రమాణములను గూర్చి విపులముగా న్యాయదర్శమున చర్చింపబడినది. చార్వాకులకు ప్రత్యక్షమొక్కటే ప్రమాణము. వైశేషికులకు బౌద్ధులకు ప్రత్యక్ష అనుమానములు ప్రమాణములు. జైనులకు ఈ రెండే ప్రమాణములు. వీరు స్వాన్యాదులు. సాంఖ్యులకు యోగులకు ప్రత్యక్షము, అనుమానము, శబ్దము అను మూడే ప్రమాణములు. నైయాయికులకు ప్రత్యక్ష, అనుమాన, ఉపమాది శబ్దములు 4 ప్రమాణములు. ప్రభాకరులకు ప్రత్యక్ష, అనుమాన, అసమాన శబ్ద అర్ధాసక్తులు 5 ప్రమాణములు. భాట్ట మీమాంసకులకు వేదాంతులకు అణుప్రమాణములు. అవి ప్రత్యక్ష, అసమాన, ఉపమాన, శబ్ద, అర్థాపత్తి, అనుపలబ్ధి అనునవి. స్వతః ప్రమాణవాదులగు వీరికి వేద ప్రమాణమే ప్రాణము. ప్రమాణవారులగు తార్కికులకు అనుమాన ప్రమాణమే ప్రాణము. పౌరాణికులకు పై 6 ప్రమాణములతో సంభవైతిహ్యములు కలిసి 8 ప్రమాణములు. తాంత్రికులకు చేష్టతో కలిసి 9 ప్రమాణములు. వైశేషిక, న్యాయ, సాంఖ్యాదులలో ఉత్తర మీమాంస ఉత్కృష్టమైనది. ఇందు ఆత్మైకత్వము, జగన్మిథ్యాత్వము నిరూపింపబడెను. వైశేషిక దర్శనమునకు కర్త కణాదముని, భాష్యక ప్రశస్తపాయుడు, వార్తికకర్త జగదీశ భట్టాచార్యుడు. ఇందు ధర్మము బోధింపబడినది. తేజోభావమే తమస్సు అని ఇందు చెప్పబడెను. ఇందు తత్వము కనబడుచున్నది. ఆత్మయే పరమాత్మ. కావున ప్రతి మానవుడు జ్ఞానస్వరూపుడే. కానీ జ్ఞానము లేకపోవడము చేతనే అజ్ఞాని అంటున్నాం. కానీ యథార్థంగా అజ్ఞానం లేదు, జ్ఞానాభావమే అజ్ఞానము. అజ్ఞానమనున్నది మిథ్య అనినచో ఇది సరిపడును. కావున ప్రతి వ్యక్తి తనలోని జ్ఞానజ్యోతిని తరచి చూచిన నాడు తేజోవంతుడగును. కణాద మహర్షి ఈశ్వరుని తపస్సుచే తృప్తిపరిచినట్లు గలదు. వల్లభాచార్యులు న్యాయలీలావతి అను వైశేషిక ప్రకరణమును రాసెను. దీనికి రఘునాథ శిరోమణి న్యాయలీలావతి దీదితి వర్ధమానోపాధ్యాయుడు, న్యాయలీలావతి ప్రకాశ శంకరమిశ్రుడు, న్యాయలీలావతి కంఠాభరణ అను టీకాలు రచించిరి. వేదాంతులు కూడా దీనిని నమ్మెదరు. వెలుతురు లేకపోవుటయే చీకటి, నల్లటి చీకటి కదులుచున్నదన్నమాట భ్రమ. దిక్కు కాలము ఈశ్వర రూపాలని రఘునాథ శిరోమణి వాణి. రూప రస గంధ స్పర్శ సాంఖ్య పరిమాణ పృథ్వక్త సంయోగ విభాగ పరత్వావపరత్వ గురుత్వ ద్రవత్వ స్నేహ శబ్దబుద్ధి సుఖ దుఃఖ ద్వేష ప్రయత్న ధర్మాధర్మ సంస్కారములు అను గుణములు 24 చెప్పబడెను. వైశేషిక తర్కము ఈశ్వరుని అంగీకరించలేదు, న్యాయము అంగీకరించినది. కణాదముని ఈశ్వరుని గూర్చి తపమాచరించగా ఈశ్వరుడు గుడ్లగూబ రూపమున ప్రత్యక్షమై ద్రవ్య గుణాది భావ పదార్థ షట్కము ఉపదేశించినట్లు రాజశేఖరుని న్యాయకందళి వాఖ్యానమున కలదు. కావున వైశేషిక కర్త ఈశ్వరుని నమ్మినట్లు తెలియచున్నది. వీరు ఆత్మ కావున వైశేషికకర్త ఈశ్వరుని నమ్మారు. వీరు ఆత్మ ద్రవ్యమందురు, ద్రవ్యము గుణాధికరణము. ఈ రీతిన వీరు చెప్పుదురు. వేదాంతులు ఆత్మజ్ఞాని రూపమందురు. వైశేషికులు ఆత్మకు 9 గుణములు చెప్పిరి. కావున ఆత్మ జనన మరణ ప్రవాహము కలది. ఇదే సంసారము. సంసారమును తొలగించుకొనుటకై ఆత్మ శ్రవణ మననాదులను వేదోక్తముగా ఆచరించును. ఆత్మ చేయు మననము వలన తత్వజ్ఞానము కల్గును. ఇదే మోక్షము. న్యాయదర్శనకర్త గౌతముడు, భాష్యకర్త వాత్స్యాయనుడు, వార్తికకర్త ఉద్యోగకరుడు. ప్రతిజ్ఞ, హేతు, ఉదాహరణ, ఉపనయ నియమనములను 5 అవయవాలు కలిసి న్యాయమ అనబడును. వేదములు అంగీకరింతురు. ఈశ్వరుడొక్కడేయని వీరి అభిప్రాయం. తర్కమనగా ఊహించుట. ఈ ఊహ పక్ష ప్రతిపక్షముల ఆధారముగా ఉండును. సందిగ్ధ సాధ్యవంతము పక్షము. పర్వతము వహ్నిమంతమా కాదా అని సందేహము. వహ్ని సాధ్యము. ధూమసత్వ హేతువుచే సాధ్యమగు వహ్ని యొక్క సందేహం కల్గడం చేత పర్వతం పక్షము. అనుమానించిన విషయమును ఇతరునిచే ఒప్పించవలెనన్న పంచ అవయవములను వాదమున ఉపయోగింతురు. ప్రతిజ్ఞ, హేతువు, ఉదాహరణ, ఉపనయము, నిగమనము. ప్రతిజ్ఞ హేతుదాహ ఉదాహరణోపనయ నిగమ జ్ఞానవయ అని అక్షపాదుల వారి సూత్రము. ఆత్మ కలదా లేదా అనునప్పుడు తర్కమును బట్టి ఒక పక్షం వారు ఆత్మ కలదని సాధించెదరు. చివరికి తత్వమసి పక్షద్వయం వారు నిర్ణయిస్తారు. ప్రమాణ ప్రమేయాది తత్వజ్ఞానం వలన మిథ్యాజ్ఞానం తొలగును. అంతటా దుఃఖ నివృత్తి కలుగును. అది ఏ మోక్షము. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం.